హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భాగంగా ఈరోజు భూమి గగన్ ప్రేమ కథలో ఈ భాగం వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నేను ఎందుకు వచ్చానో దీనికి తెలిసిపోయినట్లుంది అని మనసులో అనుకుంటూ, ఓవర్ యాక్షన్ ఏముంది మేడం, నా డ్యూటీ నేను చేస్తున్నాను అంతే కదా అని గగన్ అనడంతో, వర్మ గ్రూప్ ఆఫ్ కంపెనీతో మీటింగ్ ఉన్నది ఈరోజు కాదు, నిన్న ఈవినింగ్ మన ఇద్దరం వెళ్ళడము జరిగింది, ఆ మీటింగ్ కంప్లీట్ చేయడము జరిగింది, రావడం కూడా జరిగింది అతన్ని చూస్తూ అంది భూమి. ఓ అవునా, సారీ మేడం, ఈ విషయం మర్చిపోయినట్లున్నాను. మరి ఈరోజేముంది అడిగాడు గగన్. పెళ్ళి ఉంది చెప్పింది భూమి. చి ఊరుకోండి మేడం, ఇప్పటికే 2 సార్లు చేసుకున్నాము పెళ్ళి, మళ్ళీ పెళ్ళి అంటే అంటూ సిగ్గుపడుతూ ఉన్నాడు గగన్. అతని సిగ్గు చూసి చిరాకు పడుతూ, నువ్వు చేసుకుందాము అన్నా నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధంగా లేను, కానీ వేరే ఎవరైనా ఉంటే ట్రై చేసుకో అంది భూమి. నిజంగానా, ఎవరినైనా ట్రై చేసుకోవచ్చా వెలిగిపోతున్న మొహంతో అడిగాడు గగన్. అతని మొహం చూసి అబ్బా అబ్బబ్బా ఏం వెలిగిపోతుంది మొహం, అసలు ఆ రోజు నీ చేత తాళి కట్టించుకుని మరీ నిన్ను జైలు నుంచి తీసుకువచ్చి తప్పు చేశానేమో అని నాకు ఈరోజు అనిపిస్తుంది. నీకు ఉన్న ఈ అమ్మాయిల పిచ్చి వదిలిపోయే వరకు స్టేషన్లోనే కట్టి పడేసి లాఠీలతో బాగా కుమ్మిస్తే అప్పుడు ఒక్క అమ్మాయికే ఫిక్స్ అయిపోయేవాడివేమో అంది భూమి. ఇప్పటికి కూడా ఏం లేట్ అవ్వలేదు, మీరు ఊ అనండి చాలు అని గగన్ అనడంతో, హా ఊ అంటే మళ్ళీ వెళ్ళి జైల్లో కూర్చుని వాళ్ళతో కుమ్మించుకుంటావా పళ్ళు నూరుతూ అడిగింది భూమి. అబ్బా మాట్లాడితే ఎందుకు మేడం, ఖాళీగా ఉన్న నక్కలా పాతవి అన్నీ తవ్వి తీస్తూ నా గుండెల్లో పెద్ద గొయ్యి చేసేస్తున్నారు. ఇలాగే మీరు చేస్తూ ఉన్నారు అంటే ఏదో ఒక రోజు అదే గొయ్యిలో మీరే పడిపోతారు. ఆ తర్వాత నేను కనీసం మీకు చెయ్యి కూడా ఇవ్వను, పైకి లాగను, గుండెలోనే దాచేసుకుంటాను అన్నాడు గగన్. నువ్వివ్వకపోయినా నీ చేతిని ఎలా తీసుకోవాలో, దానిని మరొకరికి అందివ్వకుండా ఎలా చూసుకోవాలో నాకు తెలుసు. కానీ సాయంత్రం భరద్వాజ్ గారి ఇంట్లో మ్యారేజ్ రిసెప్షన్ ఉంది, మనల్ని ఇన్వైట్ చేస్తూ ప్రత్యేకంగా ఈ ఇన్విటేషన్ కార్డు పంపించారు, వెళ్ళాలి, రెడీగా ఉండు అని చెప్పింది భూమి.
ఆ మాట విని, హమ్మయ్య, మన పెళ్ళైన తర్వాత మొట్టమొదటిసారి ఎంత చల్లని వార్త చెప్పారు. నేను కూడా కడుపు నిండా మందు తాగి చాలా కాలం అయిపోయింది. రిసెప్షన్ పార్టీ అంటే అందులో ఖచ్చితంగా మందు ఉంటుంది. ఆ మందు 2 చుక్కలు తాగి చిందేస్తే ఉంటుంది అని గగన్ అనడంతో చెప్పు తెగిపోతుంది అంది భూమి. పర్వాలేదు మేడం, కుట్టించుకుని వచ్చి మరీ కుట్టించుకునే ఓపిక నాకుంది, కానీ ఈరోజు మందు మాత్రం మిస్ అయ్యే సమస్యే లేదు. నేను 6ంటికే రెడీ అయి కూర్చుంటాను, మీరు త్వరగా రెడీ అయిపోండి అంటూ చెప్పాడు గగన్. వీడు మారడు అని మనసులో అనుకుంటూ అసహనంగా అతని వైపు చూస్తూ ఉంది భూమి. ఆమె చూపులు తట్టుకోలేక, చాలా వర్క్ ఉంది మేడం, వెళ్ళి చేసుకోవాలి. మీరు నిన్నే చూస్తూ ఉంటాను, ఇక్కడే కూర్చో అంటే కూర్చోవడం కొంచెం కష్టం, బాయ్ అంటూ చెప్పి బయటికి వెళ్ళిపోతూ ఏదో అనుమానం రావడంతో వెనక్కొచ్చి, అవును మేడం, ఇంతకీ ఆ పార్టీకి నేను మీ పిఏగా రావాలా లేదా నీ భర్తగా రావాలా అంటూ అడిగాడు గగన్. అప్పటికే అతని ప్రశ్నలతో విసిగెత్తిపోయిన భూమి అతని వైపు సీరియస్గా చూస్తూ, ప్రతిసారి నాతో ఏం వస్తావులే, కానీ ఈసారి కొంచెం వెరైటీగా నీ గర్ల్ ఫ్రెండ్ ఆ ఆషికకి బాయ్ ఫ్రెండ్ గారా అంటూ చెప్పింది భూమి. అమ్మో, అది చాలా పెద్ద రిస్క్, అసలే దానికి పిచ్చి పట్టింది. ఇప్పుడు ఆ పిచ్చితో పార్టీకి వచ్చి పార్టీలో ఎవరి మీదైనా పడి కురికిందే అంటే లేనిపోని గొడవ. అంత రిస్క్ ఎందుకులే కానీ మేడం, ఏదోలా అడ్జస్ట్ అయ్యి మీ భర్తగానే వస్తాను అని చెప్పి ఆమె మాటకి దొరకకుండా అక్కడి నుంచి పారిపోయాడు గగన్. అది చూసి చిన్నగా నవ్వుకుని, నీలో ఇదివరకటి పొగరు కానీ అహంకారం కానీ ఏమీ కనిపించడం లేదు, చాలా సాధారణమైన మనిషిలా మాట్లాడుతున్నావు. ఇది నిజంగా నీలో వచ్చిన మార్పా లేక నా ముందు ఇలా నటిస్తున్నావా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది భూమి. కాలింగ్ బెల్ మోగుతూ ఉండడంతో వెళ్ళి డోర్ తీసిన నేహకి ఆమె వైపు చిన్న చిరునవ్వుతో చూస్తూ కనిపించాడు ప్రవీణ్. అతన్ని అలా చూడగానే ఎక్కడి లేని కోపం వచ్చేయడంతో, ఏయ్ నువ్వేంటిక్కడ, నా ఇంటికి నువ్వెందుకు వచ్చావు అంటూ అతనిపై ఫైర్ అయింది ఆమె. ఏమీ లేదు, ఒక్కసారి చిట్టి తల్లిని చూసిపోయినట్లు ఉంటుంది అని బయలుదేరాను. అలాగే ఇక్కడికి వచ్చాక నీ మంచి కోరి నీకు ఒక ఫేవర్ చేద్దామని ఫిక్స్ అయ్యి ఇలా వచ్చాను. నువ్వు త్వరగా నేను చెప్పేది వినేస్తే నీకు చెప్పవలసింది చెప్పేసి నేను వెళ్ళిపోతాను అన్నాడు ప్రవీణ్. నువ్వు చేసే ఫేవర్ నా ప్రాణం తీసేదే అవుతుంది తప్ప నాకు మంచి చేసేదే అవ్వదు. కాబట్టి ఆ ఫేవర్ వినవలసిన అవసరం నాకు లేదు. సో ప్లీజ్ గెట్ అవుట్ అంది నేహ. ముందు వింటేనే కదా నా ఫేవర్ ఎలాంటిదో నీకు తెలిసేది, వినకుండానే ప్రాణం తీసేస్తుంది అని జడ్జ్ చేస్తే ఎలా అడిగాడు ప్రవీణ్. ఓ అవునా, సరే అయితే చెప్పు, విన్నాకే చెప్తాను పళ్ళు కొరుకుతూ అడిగింది నేహ. ఆమె వైపు అలా చూస్తూ, ఇది అప్పటికన్నా ఇప్పుడే చాలా బాగుంది, అనవసరంగా మిస్ అయిపోయాను అని మనసులో అనుకుని, అదేమీ లేదు నేహ, చాలా చిన్న మ్యాటర్ ఇది. ఇప్పుడు నీ మొగుడు గారు ఉన్నారు కదా, అదే శ్రీ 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 జశ్వంత్ గారు, ఆయన నువ్వనుకున్నంత మంచివారు కాదు. ఆయనకి నీతో పాటే మరొక ఫ్యామిలీ కూడా ఉంది. అక్కడ ఆమెని, ఇక్కడ నిన్ను, ఇద్దరినీ ఒకేసారి మెయింటైన్ చేస్తున్నాడు మహానుభావుడు. కాబట్టి వీలైనంత త్వరగా అతనికి విడాకులు ఇచ్చేసి వదిలించేసుకోవడం నీకు చాలా మంచిది అంటూ చెప్పాడు ప్రవీణ్. చేతులు ఫోల్డ్ చేసుకుని అతని వైపు సీరియస్గా చూస్తూ, ఏంటి నాతో ఆడుకోవాలని చూస్తున్నావా? నీ అబద్ధపు మాటలు, అబద్ధపు కల్పనలు నమ్మి మోసపోయే నేహ ఎప్పుడో చచ్చిపోయింది. ఇంకా ఆ మాటలు అలాగే కంటిన్యూ చేస్తూ, నా కూతురు కోసం బ్రతుకుతున్న నన్ను కూడా చంపేయాలని చూడకు. జశ్వంత్ ఎలాంటి వాడో, వాడి క్యారెక్టర్ ఏంటో నాకు చాలా కాలం నుంచి తెలుసు. నీ విషయంలో మోసపోయినట్లు నేను అతని విషయంలో కూడా మోసపోతాను అని అనుకోవడం నీ భ్రమ. అలాగే మమ్మల్ని విడదీయాలి అని అనుకుంటున్న నీ ఆలోచన కూడా ఇక్కడితోటే చంపేసుకుని మర్యాదగా బయటికి వెళ్ళు, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అంటూ సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది నేహ. ఆ మాటతో అమ్మదీనమ్మ అబద్ధం చెప్తున్నాను అని కనిపెట్టేసింది. చాలా స్ట్రాంగ్ లవ్ అనుకుంటా వీళ్ళది అని మనసులో అనుకుని, నేను చెప్పేది నిజం నేహ, కావాలి అంటే మీ హస్బెండ్కి కాల్ చేసి కనుక్కో. మీ శ్రీవారు ఇప్పుడు తన మరొక శ్రీమతితో కలిసి రెస్టారెంట్కి వెళ్ళడం నేను నా కళ్ళతో చూసే ఆ విషయం నీకు చెప్దామని ఇక్కడికి వచ్చాను. చాలా కాన్ఫిడెంట్గా అబద్ధం చెప్పేశాడు ప్రవీణ్. పాపం అతనికి కూడా తెలీదు అది నిజమని. దాంతో చిరాగ్గా అతన్ని చూసి డోర్ క్లోజ్ చేయబోయింది నేహ. అప్పుడే అంకుల్ అంటూ వినిపించింది శ్రేయ గొంతు. అది విన్న ప్రవీణ్ పెదవులపై చిన్న చిరునవ్వు రావడంతో తన కాలు ఆ డోర్కి అడ్డుగా పెట్టి ఆ డోర్ వేయకుండా ఆపి, ఎక్స్క్యూజ్ మీ, కొంచెం పక్కకు జరుగుతారా అంటూ నేహ భుజం మీద చెయ్యి వేసి ఆమెని పక్కకు జరిపి, బంగారు తల్లి అంటూ వెళ్ళి శ్రేయని ఎత్తుకుని ఆమెని గిరగిరా తిప్పుతూ ఉన్నాడు ప్రవీణ్. దాంతో కిలకిలా నవ్వుతూ ఉంది శ్రేయ. ఇదివరకు ఎప్పుడూ చూడని సంతోషం ఆమె మొహంలో కనిపిస్తూ ఉండడంతో అది చూస్తూ అలా ఉండిపోయింది దమయంతి. ఆ దృశ్యం చూసిన నేహ అతన్ని ఏమీ అనలేకపోయింది. పోనీలే, కన్న తండ్రి అని తెలియకపోయినా ఈ రకంగా అయినా వీడి ప్రేమ తనకి దొరికితే నా కూతురు సంతోషంగా ఉంటుందేమో.
తన ఆరోగ్యం బాగుపడుతుందేమో అని అనుకున్న నేహ అతనిని ఏమీ అనకుండా వెళ్ళి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని ల్యాప్టాప్ తీసుకుని వర్క్ చేసుకుంటూ ఉంది. ఆ ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుని శ్రేయతో కబుర్లు చెప్తూ ఆమెతో ఆడుకుంటూ ఉన్నాడు ప్రవీణ్. ఎంత వర్క్ చేద్దామని ప్రయత్నిస్తున్నా కూడా ప్రవీణ్ మాటలు ఆమె బుర్రలో తిరుగుతూ ఉండడంతో నిజంగానే వీడు చెప్పింది నిజమై ఉంటుందా, జశ్వంత్ నన్ను మోసం చేయాలని ఏమైనా ప్రయత్నం చేస్తున్నాడా అని మనసులో అనుకుంటూ 2 నిమిషాలు ఆ విషయం గురించి ఆలోచించి, ఏమో ప్రవీణ్ విషయంలో జరిగిందే జశ్వంత్ విషయంలో కూడా జరిగితే నేను అస్సలు తట్టుకోలేను, ఛాన్స్ తీసుకోవడం దేనికి, ఒకసారి కాల్ చేస్తే సరిపోతుంది కదా అనుకుని వెంటనే తన ఫోన్ తీసుకుని జశ్వంత్కి కాల్ చేసింది ఆమె. ఓరకంట ఆమెను గమనిస్తూ ఉన్న ప్రవీణ్ పెదవులపై అది చూసి చిన్న చిరునవ్వు వచ్చింది. నాకు తెలుసు నేహ, నేను చెప్పిన ఈ మాటతో నీలో అనుమానం మొదలవుతుంది అని. ఈ చిన్న అనుమానమే చాలే నిన్ను నీ మొగుడి నుంచి విడగొట్టడానికి. అతి త్వరలోనే ఈ అనుమానాన్ని పెనుభూతం చేసి మీ ఇద్దరి మధ్య అగాధాన్ని సృష్టిస్తాను అని మనసులో అనుకున్నాడు అతను. రింగ్ అవుతూ ఉన్న తన కాల్ని జశ్వంత్ కట్ చేయడంతో నేహ అనుమానం మరింత పెరిగిపోయింది. అతను కాల్ కట్ చేయడం చూసి ఎవరు అంటూ అనుమానంగా అతనిని చూస్తూ అడిగింది అతను ముందు కూర్చున్న అందమైన ఒక అమ్మాయి. అదేమీ అంత ఇంపార్టెంట్ కాదు డార్లింగ్, ఏదో జస్ట్ ఆఫీస్ కాల్. నీతో గడిపే ఈ కొన్ని క్షణాల్ని ఆఫీస్ కాల్తో బిజీ చేసుకుని నీ మూడ్ డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక కట్ చేశాను అంతే. నువ్వు పర్వాలేదు అంటే చెప్పు, కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడతాను చిలిపిగా ఆమెను చూస్తూ అన్నాడు జశ్వంత్. ప్రేమగా అతన్ని చూస్తూ, వద్దు డార్లింగ్, ఈరోజు మన థర్డ్ యానివర్సరీ, ఈరోజు నువ్వు పూర్తిగా నాతోనే గడపాలి. ముందు ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేసేయ్ అంది అతని భార్య అయిన ప్రవళిక. దాంతో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేసి వంకరగా నవ్వుకున్నాడు జశ్వంత్. ఆ రోజు ఈవినింగ్ ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉండడంతో ఇంటికి వచ్చిన భూమి అక్కడ ఉన్న సోఫాలో నీరసంగా కూలబడింది. అలా ఆమెను చూసి, అమ్మా సుగుణ, కాఫీ తీసుకురామ్మా, భూమి గగన్ వచ్చారు అంటూ పిలిచాడు రఘురాం ప్రసాద్. ఆ మాటతో ఒళ్ళు మండిన సుగుణ, ఆవిడగారు వస్తే నేను పని మనిషిలా మారి ఆవిడ గారికి కాఫీ తీసుకురావాలా? ఆమె కన్నా ముందు ఈ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టింది నేను, అది మర్చిపోతున్నట్లున్నాడు ఈ ముసలోడు, నాకే ఆర్డర్లు వేస్తున్నాడు అని మనసులో అతన్ని కచ్చిగా తిట్టుకుంటూ కష్టంగా కాఫీ కలిపి తీసుకువెళ్ళి ఆమెకిచ్చి, బాగా అలసిపోయినట్లున్నావు, స్నానానికి వేడి నీళ్ళు ఏమైనా పెట్టమంటావా అంటూ వెటకారంగా అడిగింది సుగుణ.
వేడి నీళ్ళు మీరు పెట్టడం దేనికాంటీ, గీజర్ ఉంది కదా, వెళ్ళి అది ఆన్ చేస్తే సరిపోతుంది కదా అంటూ సమాధానం చెప్పింది భూమి. ఆ మాటతో మరింత కోపం రావడంతో అలాగేనమ్మా అంటూ వంటగదిలోకి వెళ్ళిపోతూ ఉంది సుగుణ. ఆమెను చూసి, ఆంటీ ఈరోజు మాకు భోజనం ఏమీ అవసరం లేదు, మేము ఒక ఫంక్షన్కి వెళ్ళాలి అంటూ చెప్పింది భూమి. ఆ మాటతో చంపేసేలా ఆమెని చూస్తూ, ఏ ఫంక్షన్కి వెళుతున్నారు మీరు అంటూ పళ్ళు కొరుకుతూ అడిగింది సుగుణ. భరద్వాజ్ గారి ఇంట్లో మ్యారేజ్ రిసెప్షన్ ఒకటి ఉంది ఆంటీ, వెళ్ళాలి, నేను గగన్ వెళుతున్నాం అంటూ చెప్పింది భూమి. ఓ అవునా, సరే వెళ్ళిరండి అమ్మా అని పైకి నవ్వుతూ చెప్పినా మనసులో మాత్రం ఒక కన్నింగ్ ప్లాన్ని రూపొందించుకుంటూ ఉంది సుగుణ. త్వరగా రెడీ అవ్వు భూమి, త్వరగా వెళితే త్వరగా వచ్చేయచ్చు అని గగన్ చెప్పడంతో సరే అంటూ తన గదిలోకి వెళుతూ ఉంది భూమి. అప్పుడే ప్రవీణ్ అక్కడికి రావడం చూసి, అమ్మా భూమి ఒకసారి ఇటు రామ్మా అంటూ పిలిచాడు రఘురాం ప్రసాద్. ఆ పిలుపుతో ఆగిన భూమి, ఏంటి తాతయ్య గారు అంటూ అతని వైపు చూస్తూ అతని దగ్గరికి వెళ్ళింది. వీడు ప్రవీణ్, నీ మరిదమ్మ, వీడు వచ్చిన దగ్గర నుంచి నీకు పరిచయం చేద్దాము అంటే వాడున్నప్పుడు నువ్వు ఉండడం లేదు, నువ్వు ఉన్నప్పుడు వాడు ఉండడం లేదు. కాబట్టి 2 రోజుల తర్వాత మీ ఇద్దరికి పరిచయం చేసే భాగ్యం నాకు ఇప్పుడు దక్కింది, సంతోషం చిన్నగా నవ్వుతూ అన్నాడు రఘురాం ప్రసాద్. ఆ మాటతో చిన్నగా నవ్వుతూ ప్రవీణ్ వైపు చూసి నమస్కారం చేయబోయింది భూమి. కొంచెం ఫాస్ట్ కల్చర్ అలవాటు అవడంతో హాయ్ వదిన అంటూ ఆమెకి హగ్ ఇవ్వబోయాడు ప్రవీణ్. అది ముందుగానే గ్రహించిన గగన్ అతని షర్టు పట్టుకుని అతన్ని వెనక్కి లాగి, తను నీకు వదినరా, నమస్కారం మన సంస్కారం, అది మర్చిపోయి విదేశీ వేషాలు ఇక్కడ వేశావు అంటే తోలు ఊడిపోతుంది, జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చాడు గగన్. అది విన్న భూమికి నవ్వు రావడంతో పెదాలు బిగించి నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ ఉంది ఆమె. అబ్బో, మా అన్నగారికి జలసీ కూడా ఉందా? తమరు ఇంత జలసీ ఫీల్ అవుతున్నారు అంటే మా వదిన గారు మిమ్మల్ని బాగానే కంట్రోల్లో పెట్టుకున్నారనమాట అంటూ టీజింగ్గా అడిగాడు ప్రవీణ్. ఆ మాటతో చిన్నగా సిగ్గుపడుతూ అంటే అది అని అంటున్న గగన్ని చూసి, వద్దురా బాబు, నువ్వు చెప్పకపోయినా వదినంటే నీకు ఎంత ఇష్టమో నీ ప్రవర్తనలో తెలిసిపోతుంది, కానీ నువ్వు మరీ ఆడపిల్లలా అలా సిగ్గుపడకు, చూడలేక చచ్చిపోతున్నాము అన్నాడు ప్రవీణ్. దాంతో కోపంగా అతని వైపు చూస్తూ, సాయంత్రం పార్టీ ఉంది, మనం వెళుతున్నాం, వెళ్ళి త్వరగా రెడీ అయ్యిరా అంటూ పళ్ళు బిగించి చెప్పాడు గగన్. సరే వదిన, మీరు కూడా త్వరగా రెడీ అవ్వండి, ఈరోజు ముగ్గురం కలిసి వెళ్దాం, బాగా ఎంజాయ్ చేసొద్దాం అని ప్రవీణ్ అనడంతో సరే అంటూ తన గదిలోకి భూమి వెళ్ళిపోగా ప్రవీణ్ కూడా తన గదిలోకి వెళ్ళిపోయాడు. గగన్ మాత్రం అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని భూమి రెడీ అయి వస్తుంది అని ఎదురు చూస్తూ ఉన్నాడు. అలా ఎంతసేపు చూసినా కూడా ఆమె రాకపోవడంతో, అబ్బా ఎంతసేపు చేస్తుంది ఇది, ఆవిడ గారు రెడీ అయి వస్తేనే కానీ నాకు ఆ గదిలోకి ఎంట్రీ లేదు, అది తెలిసి కూడా ఇంత ఆలస్యం చేస్తే ఎలా అని మనసులో అనుకుంటూ, సరే నా పెళ్ళం గదిలోకి వెళ్ళడానికి నాకు పర్మిషన్ దేనికి, మళ్ళీ ట్యాంక్లో ఏ వాటర్ అయిపోయిందో లేదా ఈసారి రుద్దుకునే సూప్ అయిపోయిందేమో, ఒకసారి వెళ్ళి చూద్దాం, మా అయితే ఏమవుతుంది, తిడుతుంది, అందుకే కాదు అంటే రెండు కొడుతుంది అంతే కదా అని లైట్గా తీసుకుని ఆ గదిలోకి వెళ్ళి డోర్ తీసిన అతనికి సగం వరకు చీర కట్టుకుని బ్యాక్ సైడ్ ఉన్న బ్లౌజ్ హుక్కు అందక అది పెట్టుకోవడానికి తిప్పలు పడుతూ ఉన్న భూమి కనిపించింది. ఆమెను అలా చూసి షాక్ తిన్న గగన్ అలా చూస్తూ ఉండిపోయాడు. అతని చూపు అంతా అందంగా వంపు తిరిగి ఉన్న ఆమె నడుము మీద ఉంది. ఆ నడుముకి ఒక సైడ్ ఉన్న చిన్ని పుట్టుమచ్చ చూస్తూ ఉంటే ఆ పుట్టుమచ్చ మీద ముద్దు పెట్టుకోవాలి అని గగన్ మనసు ఓ గోల చేసేస్తూ ఉంది. దాన్ని అతి కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు అతను. ఎంత ప్రయత్నించినా హుక్కు పట్టకపోవడంతో అమ్మా అంటూ అది వదిలేసి నడుము మీద చేతులు పెట్టుకుని ముందుగా చూసిన ఆమెకి అద్దంలో తననే కళ్ళు వదిలేసి మరీ చూస్తూ కనిపించాడు గగన్. రెప్ప కూడా వేయకుండా అతను అలా చూస్తూ ఉండడంతో మనసులో కొంచెం సిగ్గుగా అనిపించినా కూడా ఆ సిగ్గుని కవర్ చేసుకుంటూ, ఏయ్ నువ్వేంటిక్కడా అంటూ కంగారు పడి కింద పడి ఉన్న పవిట చెంగుని తీసుకుని తన ఎదపై కప్పుకుంది భూమి. దాంతో డిసప్పాయింట్ అయిన గగన్, దీనమ్మ కాసేపు చూపిస్తే దీని సొమ్మేమైనా అరిగిపోతుందా అని మనసులో ఆమెని తిట్టుకుంటూ తన చూపు తిప్పుకుని, ఏమీ లేదు, ఒకసారి చూసి పోదామని వచ్చాను అంతే చెప్పాడు గగన్. ఏం చూద్దామని వచ్చావు? నన్నే కదా, నాకు తెలుసు నువ్వు మనిషివి మారినట్లు కనిపిస్తున్నా నీ బుర్ర మాత్రం అస్సలు మారదు, ఆ బుర్ర నిండా అవే ఆలోచనలు అరిచింది భూమి. ఆమె అరుపులు భరించలేక, అబ్బా ఎందుకమ్మా అంత సౌండ్ పొల్యూషన్ చేస్తావు అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుని ఆమెని తన మీదకి లాక్కుని ఆమె నడుం చుట్టూ తన చెయ్యి వేసి గట్టిగా పట్టుకుని, నేను చూడడానికి వచ్చింది నువ్వు రెడీ అయ్యావో లేదో అని, అంతే తప్ప రెడీ అవుతున్నా నిన్ను చూద్దామని కాదు అంటూ మెల్లిగా ఆమెకు అందని ఆమె వెనక ఉన్న బ్లౌజ్ హుక్ పెట్టాడు అతను. తననే చూస్తున్న అతని కళ్ళు ఏదో మాయ చేయడంతో ఆ కళ్ళలోకి అలాగే చూస్తూ ఉండిపోయింది భూమి.
అది గమనించిన గగన్, ఇంకా పెట్టడం అయిపోయింది, ఇక మీరు దూరంగా జరగవచ్చు అంటూ అన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుంది, గగన్ ఇప్పుడు భూమి ఏం చేస్తుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day friends.